మీరెప్పుడైనా ఇలా ఆలోచించారా? మన దేశం ఎందుకు ఎక్కువ డబ్బును ప్రింట్ చేయదు? మనకు అవసరమైనంత డబ్బుని ప్రింట్ చేసుకుని దేశానికి ఉన్న అప్పులన్నీ కట్టేసి మిగిలిన డబ్బులన్నీ పేదలకు పంచితే దేశం తొందరగా అభివృద్ధి చెందుతుంది కదా, పేదరికం కూడా పోతుంది. అప్పుడు మన దేశం అమెరికా, చైనా, జపాన్ లాంటి ధనిక దేశాలతో సమానంగా అభివృద్ధి చెందిన దేశంగా మారిపోతుంది కదా అనే డౌట్ మనకి చిన్నప్పటి నుంచి ఎప్పుడో ఒకసారి వచ్చుంటుంది. నిజానికి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి మన దేశానికి యాభై ఐదు లక్షల కోట్ల అప్పుంది. అలాగే కనీసం మూడు పూటలా తిండి తినడానికి కూడా లేని పరిస్థితుల్లో దాదాపు నాలుగు కోట్ల మంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఎక్కువ డబ్బుల్ని ప్రింట్ చేసి మన దేశానికి ఉన్న అప్పులు తీర్చేసి మిగిలిన డబ్బుని పేదల అభివృద్ధికి ఉపయోగిస్తే బాగుంటుంది కదా అనే ఆలోచన చాలా మందికి ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. కానీ అసలు విషయం ఏంటంటే గవర్నమెంట్ అలా చేయకపోవడానికి చాలా బలమైన కారణాలున్నాయి. మరసలు ఎక్కువ కరెన్సీని ముద్రిస్తే ఏమవుతుంది? అది దేశానికి లాభమా లేక నష్టమా? మన దేశం నిజంగానే రిచ్ కంట్రీ అవుతుందా లేక ఇంకా పేద దేశంగా మారిపోతుందా అనే ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ కి ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక వివరాల్లోకి వెళితే ప్రపంచంలోని చాలా దేశాలకి రకరకాల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది ఆర్థిక మాంద్యం వల్ల కావచ్చు, లేక యుద్ధాల వల్ల కావచ్చు, లేదా కరోనా లాంటి మహమ్మారి వల్ల కూడా కావచ్చు. అలాంటప్పుడు ఆ దేశంలో ఉన్న డబ్బు సరిపోక ఇబ్బంది పడుతుంది. ప్రజలు ఉద్యోగాలు కోల్పోయి ఆర్థికంగా మరియు మానసికంగా బాధపడతారు. అప్పుడు చాలా మంది మనసులో ఒక డౌట్ వస్తుంది, ఇప్పుడు ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు కదా, ప్రభుత్వానికి కావలసిన డబ్బు ప్రింట్ చేసుకుని దేశానికి కావలసిన అవసరాలను తీర్చుకుంటే పేదరికం పోతుంది. కానీ నిజానికి అలా చేయటం వల్ల పేదరికం తగ్గదు, ఇంకా పెరుగుతుంది. అదెలానో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా డబ్బనేది వస్తువులను కొనడం లేదా అమ్మడం కోసం ఉపయోగించే ఒక మార్పిడి సాధనం మాత్రమే. ఎందుకంటే మనం డబ్బుని తినలేం, తాగలేం. డబ్బుతో కొనే వస్తువులు లేకపోతే మీ చేతిలో ఎంత డబ్బున్నా అది పనికి రాదు. మార్కెట్లో డిమాండ్ అండ్ సప్లై రెండూ బ్యాలెన్స్డ్ గా ఉండాలి అంటే దేశంలో ఉత్పత్తి అయ్యే మొత్తం ప్రోడక్ట్స్, సర్వీసులకి సమానంగా డబ్బుండాలి. ఒకవేళ గవర్నమెంట్ ఉత్పత్తులు పెంచకుండా డబ్బు మాత్రమే ఎక్కువగా ముద్రిస్తే అప్పుడు వస్తువుల ధరలు పెరుగుతాయి. దీనినే inflation అంటారు. ఇది అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక వీధిలోకి ఒక ఐస్ క్రీమ్ అమ్మే అతను వచ్చాడు అనుకుందాం. ఒక్కొక్క ఐస్ క్రీమ్ ధర ముప్పై రూపాయలు అనుకుందాం. అతని దగ్గర కేవలం ఐదు ఐస్ క్రీంలు మాత్రమే ఉన్నాయి. కానీ ఐస్ క్రీంలు కొనడానికి అతని వద్దకు పది మంది పిల్లలు వచ్చారు. ఇక్కడ ఐస్ క్రీం కొనడానికి పది మంది వచ్చారు, కానీ అక్కడున్నది ఐదు ఐస్ క్రీంలు మాత్రమే. ప్రతి ఒక్కరూ ఐస్ క్రీం కావాలని డిమాండ్ చేస్తున్నారు. కస్టమర్లు ఎక్కువ మరియు ఐస్ క్రీంలు తక్కువయ్యాయి. సో ఐస్ క్రీం బండి అతను ఒక్కొక్క ఐస్ క్రీం రేటుని యాభై రూపాయలకు పెంచాడు.
ఎవరైతే అతనికి ఎక్కువ డబ్బులు ఇస్తారో వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇచ్చాడు. మిగిలిన వాళ్ళకి ఐస్ క్రీమ్ దొరకలేదు. ఇది చూసిన వాళ్ళ తల్లిదండ్రులు, అయ్యో మన బుజ్జిగాడికి ఐస్ క్రీమ్ దొరకలేదే అని అందరికీ వంద రూపాయల చొప్పున ఇచ్చారు. మరుసటి రోజు ఐస్ క్రీమ్ బండతను మళ్లీ వచ్చాడు. ఈ రోజు కూడా అతని దగ్గర కేవలం ఐదు ఐస్ క్రీంలు మాత్రమే మిగిలాయి. ఇక్కడ మనం చూస్తే పది మంది పిల్లల దగ్గర ఒక్కొక్కరి దగ్గర వంద చొప్పున ఉన్నాయి. కానీ ఐస్ క్రీంలు మాత్రం ఐదే ఉన్నాయి. ఇప్పుడు ఐస్ క్రీం బండతను మళ్లీ ఐస్ క్రీం ధరను ఏకంగా వంద రూపాయలకు పెంచేశాడు. అప్పుడు ఆ పది మంది పిల్లల్లో ఐదుగురు అతనికి చెరో వందిచ్చి ఐదు ఐస్ క్రీంలు తీసుకువెళ్లారు. కానీ ఇక్కడ కూడా ఐదుగురికి ఐస్ క్రీం దొరకకుండా పోయింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మొదటి రోజు ఎవరి దగ్గరైతే ఎక్కువ డబ్బుందో ఆ పిల్లలకు మాత్రమే ఐస్ క్రీం దొరికింది. కానీ రెండో రోజు అందరి దగ్గర సమానమైన డబ్బున్నా కూడా ఐదుగురికి ఐస్ క్రీం దొరకలేదు. ఇక్కడ ఈ రెండు రోజులు ఐస్ క్రీంల సంఖ్య మారలేదు, కేవలం డబ్బు మాత్రమే మారింది. ఈ స్టోరీలో మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రజల దగ్గర ఎక్కువ డబ్బున్నా కూడా వాళ్ళ సమస్య ఏమాత్రం తీరలేదు. ఎందుకంటే డబ్బుకి సమానమైన ఉత్పత్తి లేనప్పుడు మన దగ్గర ఎంత డబ్బున్నా దానికి ఎలాంటి ఉపయోగం ఉండదు. మనం ఎంతసేపు డబ్బు మీదే ఫోకస్ చేస్తున్నాం కానీ ఉత్పత్తి మీద ఫోకస్ చేయటం లేదు. ఉత్పత్తి తక్కువ ఉండి డబ్బు ఎక్కువ ఉంటే ఇప్పుడు స్టోరీలో చెప్పినట్టే వస్తువుల ధరలు పెరిగిపోతాయి. అదే మనం డబ్బుని పెంచకుండా ఉత్పత్తిని పెంచితే వస్తువుల యొక్క ధరలు తగ్గుతాయి. ఈ లాజిక్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా అర్థం కాలేదంటే ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనందరికీ జింబాబ్వే దేశం తెలుసు కదా. ఆ దేశంలో ఉన్న గవర్నమెంట్ ఇలాగే ఎక్కువ డబ్బును ముద్రించి ప్రజలకు ఇచ్చింది. ఇప్పుడు ఆ దేశ ప్రజల దగ్గర కోట్లలో డబ్బులున్నాయి. కానీ ఆ డబ్బు వల్ల ప్రజలకి ఎలాంటి యూజ్ లేదు. ఎందుకంటే వాళ్ళొక బ్రెడ్ కొనాలంటే ఒక ట్రాలీ నిండా డబ్బులు వేసుకుని వెళ్లి బ్రెడ్ ని కొనుక్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దేశంలో ఉత్పత్తి లేనప్పుడు మీ దగ్గర ఎంత డబ్బున్నా అది వేస్ట్. అందుకే గవర్నమెంట్ ఎక్స్ట్రా డబ్బుని ప్రింట్ చేసి ప్రజలకు పంచదు. నిజానికి ఎక్స్ట్రా డబ్బుని ప్రింట్ చేయడం వల్ల ఇంకా చాలా రకాల సమస్యలున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Problem number one, loss of production. General గా మనం ఎందుకు పనిచేస్తాం? డబ్బు కోసమే కదా. కొందరు నాకు ఈ పనంటే ఫ్యాషన్ లేదా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం ఈ పని చేస్తున్నారని ఎన్ని చెప్పినా ఫైనల్ గా మనం బతకాలంటే డబ్బు కావాల్సిందే. అందుకే మనం రకరకాల పనులు చేస్తుంటాం. ఒకవేళ మనకి గవర్నమెంట్ ఫ్రీగా డబ్బులు పంచి మీకు నచ్చినవి కొనుక్కోమంటే మనం పని చేస్తామా? చెయ్యం. చేసే పని ఆపేసి ఇంట్లో కూర్చుని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తాం. దీనివల్ల ఎన్నో రకాల కంపెనీలు, ఫ్యాక్టరీలు మూతపడి దేశంలో ఉత్పత్తి ఆగిపోతుంది. ఉత్పత్తి ఆగిపోయి డబ్బు పెరిగితే మళ్లీ inflation వచ్చి ప్రజలు రోడ్డు మీద పడతారు. ఇక problem number two, imbalance in demand and supply. మనం ఇంతకు ముందు డిస్కస్ చేసుకున్నట్టే ఒక దేశంలో ఉత్పత్తి అయ్యే ప్రోడక్ట్స్ మరియు సర్వీస్ యొక్క టోటల్ వాల్యూకి సమానమైన కరెన్సీ మాత్రమే ఆ దేశంలో సర్క్యులేషన్ లో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇండియాలో ఒక కోటి రూపాయల విలువైన ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ ఉత్పత్తి అవుతున్నాయి అనుకుందాం. అప్పుడు ఆ వస్తువులను కొని అమ్మడానికి మన ఎకనామీలో కోటి రూపాయల క్యాష్ మాత్రమే సర్క్యులేషన్ లో ఉండాలి.
అలా అయితేనే వస్తువుల ధరలు పెరగకుండా స్టేబుల్ గా ఉంటాయి. అలా కాకుండా ఉత్పత్తి అయ్యే వస్తువుల యొక్క వాల్యూ కోటి రూపాయలుండి బయట సర్క్యులేషన్ లో ఉండే కరెన్సీ రెండు కోట్లున్నట్లయితే అప్పుడు డిమాండ్ పెరిగి సప్లై సరిగ్గా జరక్క వస్తువుల యొక్క ధరలు పెరిగిపోతాయి. దీన్నే inflation అంటారు. అంటే డబ్బుకి వాల్యూ తగ్గిపోయి వస్తువుల యొక్క ధరలు పెరిగిపోవడం అన్నమాట. అయితే దీన్ని మళ్లీ బ్యాలెన్స్ చేయడానికి ఆర్బీఐ అలాగే బ్యాంక్స్ కలిసి దేశంలో వడ్డీ రేట్లు పెంచేస్తాయి. వడ్డీ రేట్లు పెంచడం వల్ల ఏమవుతుంది అనుకుంటున్నారా? చెప్తా వినండి. వడ్డీ రేట్లను పెంచడం వల్ల చాలా మంది కస్టమర్స్ ఎక్కువ వడ్డీకి ఆశపడి వాళ్ళ దగ్గరున్న డబ్బును తీసుకువెళ్లి బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తారు. ఇలా చేయటం వల్ల మన దగ్గరున్న ఎక్స్ట్రా కరెన్సీ స్లోగా బ్యాంకుల్లోకి వెళ్లిపోయి ఎకనామీలో డిమాండ్ సప్లైకి మధ్య ఉన్న గ్యాప్ తగ్గుతుంది. Problem number three, loss of investments. ఒక దేశంలో ఎప్పుడైతే inflation పెరిగిపోతుందో, అంటే కరెన్సీకి ఉన్న వాల్యూ తగ్గిపోతుందో, అప్పుడు ఆ దేశంలో పెట్టుబడులు పెట్టడానికి ఇన్వెస్టర్లు ఎవరు ముందుకు రారు. ఎందుకంటే ఒక దేశం యొక్క కరెన్సీ వాల్యూ తగ్గిపోతే విదేశాల నుండి ఆ దేశానికి ఇంపోర్ట్ అయ్యే వస్తువుల యొక్క ధరలు పెరిగిపోతాయి. ప్రజలు వాటిని కొనలేక చాలా ఇబ్బందులు పడతారు. వస్తువులు సరిగ్గా అమ్ముడవ్వకపోతే దేశం ఆదాయం తగ్గిపోతుంది. ఏ దేశానికైతే సరిగ్గా ఆదాయం ఉండదో ఆ దేశానికి విదేశీ పెట్టుబడులు రావడం ఆగిపోతాయి. ఇవన్నీ విన్న తర్వాత మీ మైండ్ లో ఒక క్వశ్చన్ రేజ్ అవ్వచ్చు. అదేంటంటే కొత్త కరెన్సీని ప్రింట్ చేసి సర్క్యులేషన్ లోకి తీసుకురావడం ఇంత రిస్క్ అయితే మరి గవర్నమెంట్స్ అసలు కొత్త కరెన్సీని ఇంకా ఎప్పటికీ ముద్రించవా అని. నిజానికి గవర్నమెంట్ కొత్త కరెన్సీని ముద్రిస్తుంది, కానీ దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అదేంటో చెప్తా వినండి. జనరల్ గా ప్రతి దేశం వాళ్ళ ఫినాన్షియల్ ఇయర్ స్టార్టింగ్ లో బడ్జెట్ ప్రవేశపెడుతుంది. అంటే ఆ సంవత్సరం మొత్తంలో వాళ్ళు ఏ ఏ సెక్టార్ మీద ఎంత డబ్బు ఖర్చు పెట్టబోతున్నారు డీటెయిల్ గా ఆ బడ్జెట్ లో ఉంటుంది. అంటే ఇది ఖర్చు అన్నమాట. మరియు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ కి ట్యాక్స్ల రూపంలో, ఫైన్ల రూపంలో, ఇంకా రకరకాల మార్గాల్లో ఆదాయం వస్తుంది. సో ఒకవేళ గవర్నమెంట్ కి వచ్చే ఆదాయం అది ఖర్చు పెట్టే డబ్బు కంటే తక్కువ ఉన్నప్పుడు, సింపుల్ గా చెప్పాలంటే ఖర్చు ఎక్కువ ఆదాయం తక్కువగా ఉన్నప్పుడు మధ్యలో కొంత లోటు ఏర్పడుతుంది. ఆ లోటునే ద్రవ్య లోటు అంటారు. సో జనరల్ గా మనకు వచ్చే జీతం కంటే మన ఖర్చు ఎక్కువైనప్పుడు మనం ఏం చేస్తాం? ఎక్స్ట్రా డబ్బు కోసం అప్పు చేస్తాం కదా. సేమ్ అలాగే గవర్నమెంట్ కూడా వాళ్ళకి వచ్చిన ద్రవ్య లోటుని పూడ్చడానికి విదేశాల దగ్గర అప్పులు చేస్తాయి. కానీ ఇక్కడే ఒక ప్రాబ్లం ఉంది. అదేంటంటే ఒకసారి కొన్ని దేశాల యొక్క ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా లేదా ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినా అప్పుడు విదేశాల్లో కూడా అప్పు పుట్టడం చాలా కష్టమవుతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఇంకా ఏం చేయాలో తెలియక వేరే ఏ దారి దొరకనప్పుడు ఆఖరి అస్త్రంగా ఎక్స్ట్రా కరెన్సీని ప్రింట్ చేసి ఆ లోటును భర్తీ చేసుకుంటుంది. రెండు వేల ఇరవైలో ప్రపంచవ్యాప్తంగా కరోనా వచ్చినప్పుడు ప్రపంచంలోని చాలా దేశాలు అప్పు పుట్టక ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ఇలాగే ఎక్స్ట్రా కరెన్సీని ప్రింట్ చేసి సర్క్యులేషన్ లోకి తీసుకువచ్చారు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను అసలు గవర్నమెంట్ ఎక్స్ట్రా కరెన్సీని ఎప్పుడు ఎలా ముద్రిస్తుందో. సో ఫైనల్ గా ఈ వీడియో చూసిన తర్వాత మీకు రావాల్సిన క్లారిటీ ఏంటంటే, గవర్నమెంట్ తలుచుకుంటే ఎక్స్ట్రా కరెన్సీని ప్రింట్ చేసి పంచి పెట్టగలదు. కానీ అలా పంచిన డబ్బుతో మనల్ని, ప్రజల్ని ధనవంతుల్ని చేయలేరు. ప్రజలు ధనవంతులుగా మారాలంటే గవర్నమెంట్ డబ్బు పంచిపెట్టడం కాకుండా వస్తువుల యొక్క ఉత్పత్తి పెంచి ప్రజలకి పని కల్పించి వాళ్ళు ఎక్కువ జీతం సంపాదించేలా చేయాలి. అంటే ప్రజల అకౌంట్స్ లోకి డైరెక్ట్ గా డబ్బులు వేయడం కాకుండా ఇండైరెక్ట్ గా వాళ్ళకి కావలసిన డబ్బుని వాళ్ళే సంపాదించుకునేలా పని కల్పిస్తే అప్పుడు ఆటోమేటిక్ గా ప్రజలు ధనవంతులు అయిపోతారు. సో ఫైనల్లీ ఈ లాజిక్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. మరియు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వస్తాను. Until then, keep smiling. Bye.